అందరికీ నమస్కారం. నేను మీ అందరికీ తెలుసు హిందూ ధర్మచక్రం ఫౌండర్ Srikanth Sharma. ఈరోజు మనము యాదగిరిగుట్టలోని కరివేన సత్రం బ్రాహ్మణ సత్రంలో ఉన్నాము. అందరూ మన గ్రూప్ సభ్యులు శ్రీనివాసన్ గారు, శ్రీనివాసన్ గారి సతీమణి కిరణ్మయి గారు, ఆ, సత్యనారాయణ శర్మ గారు, సత్యనారాయణ శర్మ గారి సతీమణి రేవతి గారు, మా సతీమణి వాణి, తర్వాత ఇక్కడ మేనేజర్ గారు బాలకృష్ణ ప్రసాద్ గారు. మేము గతంలో ఒకసారి ఇక్కడ కరివేన సత్రంకు వచ్చినప్పుడు వారిని కోరామన్నమాట, మీకు సత్రానికి ఏదైనా అవసరం ఉందా అని అంటే అప్పుడు ఫ్రిడ్జ్ అడిగారు. దాని తర్వాత వాళ్ళు ఉన్న ఫ్రిడ్జ్ని బాగు చేయించుకొని అత్యాశకు పో వెళ్లకుండా తక్కువ ఖర్చులోనే మాకు ఏదో అందుబాటులో ఉన్న వస్తువు వస్తే చాలు అనడం వారి గొప్పతనం. నిజంగా అలా అడ అడగ ఏదో ఫ్రిడ్జ్ ఇస్తారు కదా ఇచ్చేసేయండి అన్నట్టుగా కాకుండా వాళ్ళ దగ్గర ఉన్న ఫ్రిడ్జ్ బాగు చేయించుకున్నారు. అంత ఇప్పుడు మాకు అవసరం లేదండి అని చెప్పేసి వాటర్ డిస్పెన్సర్ అడిగారు. సో ఈరోజు మనము దీనికి వాటర్ డిస్పెన్సర్ హిందూ ధర్మచక్రం ఆధ్వర్యంలో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈ వాటర్ డిస్పెన్సర్ ఖరీదు తొమ్మిది వేల చిల్లర అయింది కదండి బాలకృష్ణ ప్రసాద్ గారు, తొమ్మిది వేల రెండు వందల వరకు అయ్యింది.
తొమ్మిది వేల రెండు వందలు డెలివరీ
ఆ, మన గ్రూప్ నుంచి నలభై ఐదు వేల యాభై రూపాయలు కలెక్షన్ చేసాం మనము. అందులో ఒక పదివేల రూపాయలు ఇప్పుడు వారి కోసం మనము కేటాయించడం జరిగింది. మిగతావి వాటితో కూడా మిగిలిన ఏవైనా బ్రాహ్మణ అన్న సత్రాలకు ఈ వాటర్ డిస్పెన్సర్లు ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం సార్, బ్యాలెన్స్ అమౌంట్. సో ఈ కార్యక్రమంలో ఐదు వందల దగ్గర నుంచి ఆ, ప్రతి రూపాయి విరాళం ఇచ్చినటువంటి మా గ్రూప్ సభ్యులకు అందరికీ కూడా ఈ పుణ్యకార్యంలో వాళ్ళందరి భాగస్వామ్యం ఉంటుంది కనుక ఈ పుణ్యకార్యం వల్ల వచ్చేటువంటి ఫలితం అందరి అంతా కూడా వాళ్ళకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి సత్కార్యాలు హిందూ ధర్మచక్రం తరఫున ఆచరించే ప్రతి సందర్భంలో మీ అందరి యొక్క సహార సహాయ సహకారాలు ఉంటాయని కోరుకుంటున్నాను. నమస్కారం. శ్రీనివాస్ గారు మాట్లాడండి.
అందరికీ నమస్కారము. ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమానికి నాకు వచ్చి హాజరయ్యేదానికి నేను కూడా వాళ్ళతో పాటు కలిసి ఈ కార్యక్రమంలో ఉండేందుకు నాకు చాలా అంత మంచి అదృష్టం కలిగించినందుకు చాలా సంతోషం అండి. ఫస్ట్ థింగ్, మన హిందూ ధర్మ చక్రం యొక్క బేసిక్ ప్రిన్సిపులే మనిషికి సాటి మనిషికి సహాయం చేయాలి అనేది. ఎవరికి ఏది అవసరమో అవసరానికి తగ్గట్టుగా, ఏ అవసరమైతే ఆ అవసరానికి తగ్గట్టుగా మనం ఇవ్వడం అనేది హిందూ ధర్మ చక్రంలో ఉన్న కుటుంబ సభ్యులు అందరికీ అభిప్రాయం అదే. దాని ప్రకారంగా మన గురువు గారు, మన లీడర్ తీసుకున్న డెసిషన్ ప్రకారం మనం అందరం కలిసాము, వచ్చాము, ఇదొకటి ఇదొకటి ఇచ్చాము, ఈరోజు ఇచ్చాము. చాలా బాలకృష్ణ ప్రసాద్ గారి సంతోషంలో ఎంత బాగా సంతోషపడుతున్నారంటే ఆయన ఇంత మంచిది, ఇంత హిందూ ధర్మచక్రం వారు మాకు ఇచ్చారు చల్లటి నీళ్లు. ఎవరైనా పిల్లలు వచ్చి వేడి నీళ్లు కావాలంటే అప్పుడు పోయి వేడి నీళ్లు పెట్టుకొని తెచ్చి ఇవ్వడం కష్టమని, వేడి నీళ్ళు కావాలంటే ఇమ్మీడియట్ ఇన్స్టెంట్ వేడి నీళ్లు, ఇన్స్టెంట్ కూల్, మామూలు నీళ్ళు, వాటర్ మూడు రకాలు, మూడు అవైలబుల్. హాట్ వాటర్ వస్తుంది, కూల్ వాటర్ వస్తుంది, కోల్డ్ వాటర్ వస్తుంది, నార్మల్ వాటర్ వస్తుంది. ఇటువంటి మంచి ఫెసిలిటీ ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నారు. ఈరోజు మార్నింగ్ అందరం కలిసి బయలుదేరి వచ్చాము. యాదగిరిగుట్టలో బ్రహ్మాండమైన దర్శనం చేసుకున్నాము. చాలా బాగా దర్శనం జరిగింది. దారి పొడుగున వరుణ దేవుడు కూడా మనకందరికి బాగా సహకరించి బ్రహ్మాండమైన వర్షం, ఎదురుగా ఉండే వెహికల్ కూడా కనపడనంత బాగా వర్షంతో మనల్ని ఆహ్వానించారు. తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చాము. అన్ని జరిగింది, చాలా చక్కగా జరిగింది. మేమందరం కలిసి ఇక్కడ పితృతర్పణాలు కూడా వదిలేసి మేము అందరం ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ దీనికి ఎవరెవరైతే దాతలు సహకారం చేశారో మన గురువు గారు చెప్పినట్టు వాళ్ళకందరికీ భగవంతుడు వాళ్ళ కుటుంబానికి అందరికీ ఆయురారోగ్యాలు ఇచ్చి వాళ్ళ సుఖ సంతోషాలతో చాలా హ్యాపీగా ఉండాలని యాదగిరి యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు సత్యనారాయణ శర్మ. మన Srikanth Sharma గారు ధర్మచక్రం సంస్థలో చేరి రెండు మూడేళ్ళు అయింది. అప్పటి నుంచి ఆయన అడిగాడు నన్ను ఆయన మమ్మల్ని అందరినీ ఎంతో సంస్కరించారు. ఆయన ఆధ్వర్యంలో ఎన్నో మంచి పనులు చేసే అవకాశం, ఎన్నో మంచి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా మాకు కలిగింది. ఈరోజు ఇక్కడ
Yadagirigutta Gutta Karivena Satram Karivena
Yadagiri క్షేత్రంలో యాదగిరి క్షేత్రంలో Karivena సత్రం వారికి ఈ డిస్పెన్సరీని ఇవ్వడం జరిగింది.
water dispenser
ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొన్నాము. నాతో పాటు చాలామంది పాల్గొన్నారు. వాళ్ళందరితో పాటు కొందరికి సెలెక్టెడ్గా మేము ఇలాగ వచ్చాము. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకు కృతజ్ఞతలు.
Balakrishna.
ఓం నమః శివాయ అండి. అఖిల భారత బ్రాహ్మణ సంఘం యాదగిరిగుట్ట మేనేజర్. ఒకసారి మాకు మాకు ఆతిథ్యం శ్రీ కృష్ణ Srikanth Sharma గారు వచ్చారు, హిందూ ధర్మ చక్ర ఫౌండర్ గారు. ఆయన మమ్మల్ని మేము అడిగిన వెంటనే ఇమ్మీడియట్గా గ్రూప్ను పోగేసి మాకు దీన్ని ప్రజెంట్ చేశారు. ఇది మాకు ఉపయోగంగా ఉంటుంది. ముందు ముందు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి మన హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
మా హిందూ ధర్మచక్రం గ్రూప్ తరఫున యాదగిరిగుట్టలోని కరివెన సత్రం బ్రాహ్మణ సత్రం వారికి ఇదిగో ఈ రోజున ఈ వైశాఖ మాసం రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు అమావాస్య. ఈ వేసవి కాలంలో వాటర్ డిస్పెన్సర్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈ క్రెడిట్ అంతా కూడా మా గ్రూప్ సభ్యులది మాత్రమే.
హిందూ ధర్మం చక్రం తరపున ఈ ఈరోజు ఈ వాటర్ ఇవ్వడం చాలా చక్కగా ఉంది. ఈ దీనికి ఎవరైతే స్పాన్సర్ చేసి అమౌంట్ అది ఇచ్చారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది అత్యద్భుతంగా ఉంది. ఇక్కడ ఇవాళ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇందులో నీళ్లు తాగి చాలా సంతోషించారు. వేడి నీళ్లు శీతాకాలం వర్షాకాలంలో వేడి నీళ్ళు కూడా వస్తాయి, మళ్ళీ చల్లగా నీళ్ళు వస్తాయి, మామూలు వాటర్ కూడా వస్తాయి. ఇది చాలా బాగుందని చెప్పి నిర్వాహకులైనటువంటి ఈయన బాలకృష్ణ ప్రసాద్ గారు చాలా సంతోషించారు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. ఇంత మంచి కార్యక్రమం చేసిన హిందూ ధర్మం ఛానల్ నిజంగా చాలా ధన్యం, చాలా సంతోషం.